ఆ గణేష్ నగరు.
ఆ,
అయితే అన్న ఇది టోకెన్ల మొన్న పది రూపాయల టోకెన్ల ఎవరో పేరు సాప సాయి అని రాసిర్రు, కానీ నంబర్ మాత్రం భీమనాథ్ రమేష్ అని ఉందన్న.
ఆ,
మేము అందుకే ఆ టోకెన్ ఇక తీసినా కానీ లైట్ గా తీసుకున్నాం.
ఆ,
కానీ ఇప్పుడు యూత్ వాళ్ళు అది ఎవరి వాళ్ళకి ఇవ్వాలి, అది పేరు ఎవరికైతే వాళ్ళకే ఇచ్చినట్టు ఒకసారి నంబర్ అనుకోరని చెప్పిర్రు.
అన్న. ఆ.
అన్న ఇది సాప సాయి అంటే ఎవరన్నా మరి పేరేమో పేరేమో వాళ్ళది ఉంది, నంబర్ ఏమో మీది ఉంది.
అయితే మా అల్లుని పేరు మీద నేను రాసిన అట్లా.
అన్న
మా అల్లుడు ఆయనే.
నీ అల్లుడు అవుతాడా?
ఆ,
గదే మరి ఇది ఉంది మరి మీరు అది గదే ఇది ఫేకా మరి నంబర్ ఏమో గిట్లుంది అదేమో గట్లుంది, మరి రాసిరా రాలేరా? మరి
ఏ రాసినాం.
రాసిర్రా?
ఆ, రాసినాం అన్న.
ఎవరు రాసిర్రా అన్న?
మేమే రాసినాం, మా బిడ్డ ఉన్న మేము.
మరి పేరు గట్ల రాసిర్రు?
మా అల్లుని పేరు మీద రాసినాం సాప సాయి అని.
ఆహా,
అట్లా పేరు నెంబర్ మాది రాసినాం, నెంబర్ మేము రాసినాం కదా, నెంబర్ మాది పెట్టినాం అట్లా.
ఎన్ని రాసిర్రు అన్న చిట్టీలు?
చిట్టిలా ఆరో ఆరు రాసినాం
ఆహా,
అట్లా. ఏ విక్రమ్ అంటారు?
మరి మళ్ళీ ఆయన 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 అడగడు కదా నేను రాసిన.
లే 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 మేమే రాసినాం నెంబరు, మా అల్లుడు కదా, మేము మా పేర్లు రాసుకొని కొన్ని మా ఒక్కొక్క మా అక్క పేరు మా అల్లుడి పేరు రాసినాం అట్లా.
ఆహా, ఆ సరే సరే అన్న.
ఏం వెళ్ళింది?
గ్రాముల అది వెండి వెండి పెట్టినాం కదా, వెండి కూడా.
రెండు వెళ్ళిందా?
ఆ
ఆ, సరే. ఇప్పుడు రమ్మంటారా?
ఆ ఇప్పుడు వచ్చేటప్పుడు ఆ మంగళారతి ఇట్లా పట్టుకుని రారన్న, ఇటు అందరి ముందట ఇట్లా తీసిత్తాం కదా.
ఆ, మంగళవారం పట్టుకురామా?
మీరు మీరును ఇంకా ఎవరన్నా మిస్సెస్ ఎవరన్నా ఉంటే తీసుకొని వాళ్ళ ఆడవాళ్ళ చేతుల్నే పెట్టి ఇస్తాం.
ఆ, మా వాళ్ళు ఉన్నారు ఇద్దరు మొత్తం. ఆ, అన్న.
ఇద్దరు ఎన్నిటి గంటలకు వస్తారు?
ఎన్ని గంటలకు రమ్మంటారు?
వచ్చేటప్పుడు ఒక కొబ్బరికాయ మంగళహారతి ఇస్తే అవి మీకు ఫస్ట్ ఇస్తాం, ఇచ్చిన తర్వాత మీ చేతిలో పెడతామన్న.
ఆ, ఆ, సరే. కొబ్బరికాయ మంగళవారం పట్టుకుని రమ్మంటారా?
మీ పిల్లలు ఉంటే కూడా తీసుకురండి, గ్రూప్ ఫోటో కూడా తీసి పెట్టుకుంటాం మేము.
ఆ, సరే. ఆ, మా పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇప్పుడు వస్తారు కొద్దిగా అయినాక.
వచ్చినాక రారన్న, పేరు రాసింది ఎవరు సాయి, ఆయన కూడా పట్టుకురారు, ఆయన ఫోటో తీసుకుంటాం మేము.
ఆ, సరే.
సరే అన్న, ఎప్పుడు వస్తారు మరి?
ఇప్పుడు స్కూల్కి స్కూల్ ఐదు గంటలకు వస్తాం. పాదొక్క ఇప్పుడు ఎంత అవుతుంది? నాలుగున్నర అవుతుంది. పాదొక్క ఐదు ఐదు గంటల వరకు వస్తాం.
పావుతక్కువ ఐదు అవుతుంది కరెక్ట్. సరే అన్న, సరే మంచిది.
ఆ. హలో అవునా
హలో హలో అన్నకి చిన్న ఏమైతాడే మీకు?
కిందనా? మా ఇంటి పక్క పంటే ఉంటాడు.
చిన్న చిన్న గీ ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తారు,
ఆ, మా ఇంటి పక్క పంటే ఉంటాడు.
ఆయన ఉన్నాడు.
ఆ,
మరి ఆయనకి ఇస్తే ఏం కదా, మేము మళ్ళీ మేము ఉంటామో ఉండమో, మళ్ళీ మేము బయటకు పోతే.
ఆ, అట్లా అంటారా? లేట్. ఆ, ఇప్పుడు ఆ మంగళ
ఆయన పక్క పంట ఉన్నాడు మరి మాట్లాడతావా? మా దోస్తుగాని వాళ్ళ దోస్తాడ నాకు తెలియదు కానీ నేను ఎవరు ఒకసారి మాట్లాడన్నా మరి.
మా మా ఇంటి పక్క పంట ఉంటాడు చిన్న.
ఆయన మీకు ఏమంటే ఇస్తా, లేకపోతే అట్లా ఓదలకి ఇవ్వద్దుగా.
ఈ చిన్నదానికి మాట్లాడుతూ.
మాట్లాడు ఒకసారి ఆయన కోపం చెప్తా.
ఆ అన్నా తీసుకోనా?
ఆ చిన్నారే ఆ తీసుకో.
ఇరవై తులాలు వచ్చింది. ఇరవై ఏంటి గ్రాములా?
ఆ
హలో, ఇరవై గ్రాములు వచ్చిందట.
ఇరవై గ్రాముల
ఆ,
నిజమా గట్టిగా అంటున్నావా?
నిజంగా వచ్చిందటనే,
అవునారా?
వచ్చిందటనే.
వచ్చింది అట్లా. ఇప్పుడు నేను వస్తున్నా మరి.
అయ్యే రా, మొత్తం బస్ వేసుకొని
ఏడికి రమ్మంటారా?
ఏడికొస్తుంది.
ఏడికి రమ్మంటారా రేపు?
ఎవ నిజంగా వచ్చిందా?
గే
నిజంగా వచ్చిందా?
నీ బడు ఉందన్నమాట. ఈ లంగున్నాడు బాగా.
సాయిగడ్ పేరు మీద నువ్వు రాసినావా? ఎప్పుడు రాసినావు?
ఏడున్నావురా?
ఉన్నా కానీ సాయిగడ్ పేరు మీద రాసినావా? మా అల్లుడు. హలో, సాయిగడ్ పేరు మీద ఎన్ని రాసినావా? ఆరా
ఆరు రాష్ట్రం.
ఇంకా అయ్యో నీ అరే తీవుటా,
అరే గిట్ల తయారైనదిరా నువ్వు.
నిజంగా అనుకున్నా. సరే ఉంటా.